Hi guys, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా బొరుగులు తీసుకొని మనకు తగినంత, సో ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని రెడీ చేసుకోండి, రాళ్ళు అందు ఏం లేకుండా. సో ఇలా అంతా క్లీన్గా రెడీ చేసుకోవాలండి. ఇంకొక సైడ్ మరమరాలని కూడా అంటారండి. సో మా సైడ్ అయితే బొరుగులు అంటారు. సో ఆ బొరుగులు యాడ్ చేయడానికి మనకు క్వాంటిటీని బట్టి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. సో ఇలా పొడుగా కట్ చేసుకోండి, వాటర్లో అయితే వేయకండి. సో పచ్చికరివేపాకు యాడ్ చేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేయండి, తగినంత. ఎక్కువ యాడ్ చేయకండి, ఆయిల్ తక్కువనే ఉంటేనే బాగుంటుందండి. ఎక్కువ అవ్వకూడదు, తక్కువైనా పర్లేదు. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇలా వేరుశనగ పప్పు వేయించుకోండి సపరేట్గా. ఇలా బాగా ఎర్రగా వేగనివ్వండి, అప్పుడే బాగుంటాయండి తినేటప్పుడు టేస్ట్. సో చూడండి ఎర్రగా అయిపోయాయి. చూడండి ఇలా సపరేట్గా తీసి మరమరాలు యాడ్ చేయండి. అదండి, ఇలా సపరేట్గా వేయించుకోండి. సో పోపులో వేస్తే మరీ మాడిపోతాయండి. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేయండి, జీలకర్ర యాడ్ చేయండి. జీలకర్ర కొంచెం ఎక్కువ యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేయండి. ఆనియన్స్ బాగా దొర దొరగా ఎర్రగా అవ్వాలండి, అప్పుడు తినేటప్పుడు క్రిస్పీగా ఉంటుంది, లేకపోతే మెత్తగా అయిపోతాయండి బొరుగులు. ఇలా ఓపికగా ఎర్రగా వేయించుకోండి. ఇలా కలబెట్టండి మధ్యలో, చూడండి అవుతూ ఉన్నాయి ఎర్రగా. ఇలా కలయబెడుతూ వేయించుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి తగినంత. చూడండి ఎర్రగా అవుతూ ఉన్నాయి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలయబెట్టండి. చూడండి రెడీ అయిపోతున్నాయి ఆనియన్స్ కూడా. కాంబినేషన్ సూపర్ ఉంది కదండి చూస్తూ ఉంటే. కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ యాడ్ చేయకండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువ యాడ్ చేయకండి. సో ఇప్పుడు సిమ్లో పెట్టండి ఒకసారి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేయండి, సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి కొద్దిసేపు వేగించండి. ఎంత బాగుందో చూడండి. సో అదండి, సింపుల్గా ఇలా యాడ్ చేసి కలబెట్టుకొని తినండి, అంతే అండి. సూపర్గా ఉంటుంది టేస్ట్. సో హాస్టల్లో మనము పిల్లలు చాలామంది హాస్టల్లో ఇప్పుడు చదువుతున్నారు కదండి. సో వాళ్ళకైనా ఒక 1 మంత్ అలా తినచ్చండి. అండ్ ఈవినింగ్ టైం మనం ఫ్రీగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకైనా ఎవరైనా తినచ్చండి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఉప్పు కారం బాగుంటే. సో అదండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please channel like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more days my channel Muggulu Beauty Tips Cooking అండి. So please watch it more days my channel. And మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. సో యాక్చువల్గా కుకింగ్ వీడియోస్ కూడా చాలా స్లో అయిందండి, చేస్తూ ఉంటాను, వీక్లీ వన్ అలా చేస్తాను.
సో అందుకని మీకు షేర్ చేశాను ఇది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇలా కలబెట్టుకు ఉండాలండి. ఇలా కలబెట్టండి ఓపికగా. చూడండి కలుస్తూ ఉన్నాయి. సో మీకు గరిటతో కంఫర్ట్గా లేకపోతే ఇట్లా హ్యాండ్తో కలబెట్టుకోండి. సో అదే అండి. ఇలా ఇంకా మనం కారాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మిర్చి కారాలు యాడ్ చేసుకోవచ్చు అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని తినొచ్చండి. చూడండి మెత్తగా అయిపోతాయండి. కొంచెం ఇలా రెడీ చేసిన తర్వాత క్లోజ్ ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ పెట్టేసుకోండి వెంటనే. అండ్ రెయిన్ సీజన్ అయితే మెత్తగా అవుతాయండి. సో మోస్ట్లీ రెయిన్ సీజన్ తక్కువ మెత్తగా ఉన్నా బాగుంటాయిలేండి టేస్ట్. సో ఇదైతే రెయిన్ సీజనే కదా, సో అది చెప్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే లైక్ బటన్ అండి. చలో bye. So please watch it my channel.